మా వార్త పెడితే మీ శాలరీలు వస్తాయి.
పనిచేస్తున్నాము. ఇలాగా మాకు జూలై నుంచి శాలరీ పడటం లేదు. ఈ- ఈ ఇన్ఫ్లూమ్ అనేది నాలుగు బ్రాంచ్లు ఉన్నాయి. నాలుగు బ్రాంచుల్లో వచ్చి ఆ, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లాలో ఆ, నెల్లూరు నెల్లూరు ప్లాంటు తడ మండలంలో ఉంది ఇన్ఫ్లూమ్ అనేది. జూలై నుంచి మాకు ఆ, శాలరీలు పడటం లేదు కాబట్టి ఇష్యూ చేస్తున్నాము మేము. దాన్ని మేము పత్రికలకి ఇలా తెలియజేసాము. వాళ్ళు వచ్చి మమ్మల్ని ఆదరిస్తారని మేము అనుకుంటున్నాము. మూడు నెలల నుంచి పడడం లేదు. గ- గత రెండు సంవత్సరాల నుంచి ఇలాగే జరుగుతుంది. కానీ మేమే ఆఫ్ ఆఫ్ వేస్తా ఉన్నారు శాలరీలు. సరేలే మేము ఇలా దందా చేసేటప్పటికి ఫుల్ శాలరీ వేస్తున్నారు. ఇప్పుడైతే మూడు నెలలుగా మాకు జీతాలు వేయడం లేదు. కాంట్రాక్ట్లు కాదు, మేము నెల నెలకి వేస్తున్నారు. ఈ నెల వాళ్ళని ఆపేశారు. వాళ్ళకి ఈ మంత్ లాస్ట్ లో వేస్తామని చెప్పున్నారు. మాకైతే అది మూడు నెలల నుంచి అస్సలు ఒక్క రూపాయి కూడా పడలేదు.
మేము అడుగుతుంటే మాకు తెలీదు అనేసి చెప్పట్లేదు సార్.
మాకు తెలియదు అని చెప్పి హెచ్ఆర్ వాళ్ళు చేయలేపేస్తున్నారు. అది
శాలరీలు అయితే సరిగ్గా వేయట్లేదు సార్. అడిగితే మేము చె- మాకు తెలియదు, మాకు సమాధానం చెప్పట్లేదు, మాకే చెప్పట్లేదు, మీకు మేమేం చెప్పేది అని అడుగుతున్నారు సార్ వాళ్ళు. మూడు సరే మాకు మేము మా ఇంటి దగ్గర చాలా ప్రాబ్లం ఉంది సార్, మా ఇంట్లో గొడవలు అవుతున్నాయి, మేమేం చేయాలి, ఉన్న వస్తువులన్నీ పెట్టేసుకొని ఇంట్లో చాలా క- ఇబ్బంది కూడా సార్ అని చెప్తుంటే కూడా మమ్మల్ని ఏం చేయమంటారు, ఇష్టమైతే చేయండి, కష్టమైతే వెళ్ళిపోండి, మేమైతే అంతేను, మాకు సమాధానం పైన వాళ్ళు చెప్పట్లేదు, మీకు మేమేం చెప్పేది అనేసి రూల్స్ మాట్లాడుతున్నారు సార్.
మాకు తెలీదు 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 అని
అదేనంటే పువ్వులు ఎందుకు పెట్టుకొస్తున్నారు, మిమ్మల్ని ఎవరు పెట్టుకోరమ్మన్నారు అనేసి వేరే ఏదేదో మాట్లాడుతున్నారు సార్.
మాకు తెలీదు అంటే
ప్రతి ఒక్క దాన్ని ఇష్యూ చేస్తున్నారు సార్ వాళ్ళు.
అంటే సమాధానం లేని విషయాలన్నీ వాళ్ళు క్రియేట్ చేసుకుంటున్నారు.
వేసి కలుపుతున్నారు సార్.
మేము యాభై మంది దాకా ఉన్నాం సార్ కంపెనీ తరపునే. మేమే అందరం అందరం మేమే.
అందరు బయట ఉన్నారు.
సార్. రిజైన్ చేసేసి వెళ్ళిపోయారు సార్.
అంత వాళ్ళు రిజైన్ చేసేలాగా చేశారు. అలాగా ఒత్తిడి చేసిన వల్ల వాళ్ళు రిజైన్ చేసేసారు.
టార్గెట్ పెడతా ఉన్నారు. టార్గెట్ పెట్టి ఏంటంటే టార్చర్ చేస్తా ఉన్నారు.
టార్గెట్ టార్చర్.
టార్గెట్ చేసి టార్గెట్ పెట్టి అలాగా మమ్మల్ని ఒత్తిడికి గురి చేశారు.
ఒకవేళ వాళ్ళు ఇచ్చిన టార్గెట్ ఇవ్వకపోతే ఎట్టంటే తడుతున్నారు సార్ వాళ్ళు నిలబెట్టి.